శ్రీమన్మహాభారతము మూడు వందల పద్దెనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట తొంభై తొమ్మిది రెండు వందలు ఈ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదురుడి ఎదుట తన లోపల ఉన్నటువంటి దుష్టభావన బయటపడకుండా ధృతరాష్ట్రుడు జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఆ క్రమములోనే ధృతరాష్ట్రుడు విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, పాండవులు జీవించి ఉన్నారు అన్న వార్త వినిపించినటువంటి నీకు శుభం కలుగ్గాక. కుంతీదేవి పరమసాధ్వి. ఇప్పుడు ద్రుపద మహారాజుతో మనకు సంబంధం ఏర్పడింది, అది చాలా మంచిది. అయితే పాండురాజుకు ఉన్నటువంటి పుత్ర ప్రేమ కంటే పాండవులపైన నాకు ప్రీతి ఎక్కువగా ఉంది అని ధృతరాష్ట్రుడు అనగానే విదురుడు, ఓ రాజా, నిత్యం భవతు తే బుద్ధి ఏషా రాజన్ శతం సమాహ. నీకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ బుద్ధి ఎల్లప్పుడూ ఆ రకంగానే ఉండుగాక అని విదురుడు ధృతరాష్ట్రునితోని చెప్పి ఇక తన భవనానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దుర్యోధనుడు, కర్ణుడు వారంతా వచ్చారు. ధృతరాష్ట్రుని దగ్గరికి వచ్చి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓ రాజా, విదురుడు ఉన్నప్పుడు మేము ఈ విషయాలన్నీ మీతో మాట్లాడలేకపోతున్నాం. అయితే ఇప్పుడేమో ఇది ఏకాంతం కనుక మీతో ఈ విషయాలు మాట్లాడటం కోసమని వచ్చాం. ఓ తండ్రి, అసలు మీ మనస్సులో ఉండేటటువంటి కోరిక ఏంటో తెలపండి మాకు. మీరు విదురునితో మాట్లాడుతూ మా శత్రువుల యొక్క వృద్ధిని మన అభివృద్ధిగా భావిస్తూ ఉన్నట్టుగా మాట్లాడారు. పైగా విదురుని ఎదుట పాండవులను, మన శత్రువులను ప్రశంసిస్తున్నారు. ఓ తండ్రి, మనం చేయతగినటువంటి పని అది కాదు, మనం చేసే పని వేరే ఉంది. అయితే మేము అనుకునేది వేరు, మీరు చేసేది వేరు. ఇప్పుడు పాండవుల యొక్క శక్తిని తగ్గించటమే మనము ఎల్లప్పుడూ చేయవలసినటువంటి పని.
సమయానికి తగినటువంటి కర్తవ్యాన్ని మనము చేయాలి. ఆ విషయమే మాట్లాడుకోవాలి. పాండవులు మనని బంధుపుత్ర బల సహితంగా నాశనము కావించకుండా చేసుకోవాలి మనం అని దుర్యోధనుడు, కర్ణుడు వీరంతా అనేసరికి ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పుత్ర, నేను కూడా మీరనుకుంటున్నట్టుగానే మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయాలని కోరుకుంటున్నాను. అయితే నా లోపల ఉన్నటువంటి విషయాన్ని విదురునికి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాను. అట్లా జాగ్రత్త పడుతూ విదురునికి నా మనస్సులో ఉండే భావన తెలియకుండా చేయటం కోసం విదురుని ఎదుట పాండవుల యొక్క గుణాలను నేను కీర్తిస్తూ ఉన్నాను. ఆ రకంగా నా అభిప్రాయాన్ని విదురుడు గ్రహించకుండా నా చేష్టలను అదుపు చేసుకుంటున్నాను. సరే దుర్యోధన, ఇప్పుడు చెప్పు. యచ్చత్వం మన్యసే ప్రాప్తం తద్బ్రవీహి సుయోధన రాధేయ మన్యసే యచ్చ ప్రాప్తకాలం వదాసు మే. దుర్యోధన, నువ్వేం చేయాలనుకుంటున్నావో చెప్పు. కర్ణ, నువ్వేమనుకుంటున్నావో నాకు చెప్పు అంటూ ధృతరాష్ట్రుడు కర్ణుడిని దుర్యోధనుడిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.